హాయ్ హలో అండి, this is Meghana Reddy. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థమైపోయి ఉంటుంది నేను ఏ వీడియో చేయబోతున్నాను అనేది. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చండి. ఇలాంటి వీడియో ఒకటి తీయాల్సి వస్తుంది అని కూడా నేను అనుకోలేదు. బట్ మీరు అందరూ ఆన్సర్ కోసం చూస్తున్నారు, నాకు రిపీటెడ్గా కామెంట్స్లో పెడుతున్నారు. సో నేను ప్రతిదీ ఈరోజు సమాధానం చెప్పాలి అనుకుంటున్నానండి. ఏదైనా మీరు అడిగిన వెంటనే కాదు, కొన్ని పరిధులు ఉంటాయి కదా. సో అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది నేను ఇప్పుడు చేస్తున్నానండి. మీరు చాలా కాలంగా, గత కొంతకాలంగా అడుగుతున్నారు ఏమని, అక్క మీ హస్బెండ్ ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు, తను ఫారెన్లో ఉంటారా, అందుకే తన వీడియోస్లో కనిపించలేదా, మీ అత్త మామ ఎక్కడ ఉంటారు, మీరు మీ అంజనాద్రి కాలనీలోనే ఉంటారా, ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ నన్ను మీరు అడగడం జరిగిందండి. అందులో ఒక్కొక్కరు నేను ఎంత హైడ్ చేసినా కూడా కొన్ని కొన్ని ఐడీస్ నుంచి మోర్ దాన్ టెన్ టైమ్స్ కూడా వచ్చాయండి. అన్నిటికీ నేను ఆన్సర్ చెప్తాను చూడండి. కో కొల్లలు కో కొల్లల్లాగా ఉన్నాయి మీ ప్రశ్నలన్నీ, నేను చదువుతాను. హలో మేడం, మీ వీడియోస్కి మీ వాయిసే ప్రాణం, మీ వాయిస్ వేరే లెవెల్ అంతే. మీ హస్బెండ్ గురించి ఏం రిప్లై ఇవ్వరెందుకు? మీ సబ్స్క్రైబర్స్కి మాకు తెలియ తెలియాలి కదా. ఫ్యామిలీ ట్రిప్ అంటారు, మీ హస్బెండ్ అత్త మామ ఎవరు ఉండరు. సో మాకు క్లారిటీ ఉండాలి కదా, అది క్లారిటీ చెప్పాల్సిన అవసరం మీ పైన ఉంది కదా. క్వశ్చన్ నెంబర్ టూ, మీ హస్బెండ్ ఎక్కడ అమ్మా, మీరు విడిపోయారా, ఏం జరిగింది? సారీ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే, బట్ రెగ్యులర్గా వీడియో చూసే వారికి డౌట్ ఉంది, అంజనాద్రి కాలనీలో ఉంటారు కదా, హస్బెండ్తో ఉండరు కదా. చూడమ్మా, యూట్యూబ్ యూట్యూబ్ని నీ ఫ్యామిలీ అనుకున్నప్పుడు అన్నీ షేర్ చేసుకోవాలి కదా, దాచడమేమి? మీ హస్బెండ్ గురించి క్లారిటీ ఇవ్వమ్మా. అక్క మాది కాకినాడ, మీ వీడియోస్ అన్నీ చూస్తాము, చాలా బాగుంది మీ ఫ్యామిలీ కానీ మీ కాలనీ కానీ. మీ హస్బెండ్ ఫారెన్లో ఉంటాడా అక్క, నువ్వు మీ అత్త మామతో ఉండవా? అంజనాద్రి కాలనీ అంటే మీ అమ్మగారి ఊరు కదా. మీ హస్బెండ్ మీరు కలిసి ఒక వీడియో చేయండి అక్క. కామెంట్లు డిలీట్ చేయడం కాదు బేబీ, క్లారిటీ ఇవ్వు, హైడ్ చేయడం not fair కదా. మిమ్మల్ని ఇష్టపడే కదా వీడియోస్ చూస్తున్నాము, సో షేర్ చేయండి, హైడ్ ఎందుకు? మీ కట్టుబొట్టు మాట తీరు బాగుందమ్మా తల్లి. నీ భర్త పిల్లలు ఎక్కడున్నారు? మీ అక్కయ్య పిల్లోడినే చూపిస్తా, నీ ఫ్యామిలీ ఎక్కడ? మీరు కామెంట్ సెక్షన్లో మెసేజెస్ హైడ్ చేస్తారు కానీ మా మైండ్లో కామెంట్స్ని మా మైండ్లో కాదు కదా. ఒక యూట్యూబర్గా మీ గురించి తెలుసుకోవాలి అని మాకుంటుంది కదా, మీ నుండి ఒక క్లారిటీ అడగడం తప్పు లేదు అని మా ఫీలింగ్. సారీ హర్ట్ చేసి ఉంటే. ఇప్పటికీ మీ అమ్మ చేతి వంట తింటున్నావు, గ్రేట్ అక్క. అత్తయ్యని ఒకసారి చూపించు, మీ అత్తయ్యతో ఒక వీడియో చేయి. యూట్యూబర్గా కెరియర్ కెరియర్ స్టార్ట్ చేశారు, మీ వీడియోస్ పైన ఇంట్రెస్ట్ ఉంది మేడం మాకు. మా సబ్స్క్రై మీ సబ్స్క్రైబర్స్గా కొన్ని తెలుసుకోవాలి ఉంటుంది కదా, మీరు జస్ట్ వన్స్ క్లారిటీ ఇవ్వండి, మీ మీద రెస్పెక్ట్ ఉంటుంది, మళ్ళీ క్వశ్చన్ వేయం కదా. మీ వీడియోస్ చాలా మీనింగ్ఫుల్గా ఉంటాయి, మీ మీద మాకు చాలా అభిమానం ఉంది. మీ హస్బెండ్ గురించి షేర్ చేయరెందుకు, మీ లైఫ్లో ఏం జరిగింది?
ఇలాంటివి ఎన్నెన్నో కోకొల్లలండి క్వశ్చన్స్ ఎన్నెన్నో. నేను ఇక్కడ కొన్ని మాత్రమే తీసుకోవడం జరిగింది. ప్రతిదీ మీ హస్ మీ Husband గురించి అడిగిన ప్రతి మెసేజ్ మీరు డిలీట్ చేస్తున్నారు, ఇవన్నీ విన్నారు కదా. నా పైన అభిమానం ఉంటే మీరు వీడియోస్ చూసారండి. ఓకే, ఇప్పుడు నేను చెప్తున్నాను, మా Husband నేను డైవర్స్ తీసుకున్నామండి. అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది నేను ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే మీరు కామెంట్లో పెట్టిన వెంటనే నేను ఒక్క ఒక్క లైన్లో మీరు కామెంట్ పెట్టగానే వెంటనే రిప్లై ఇవ్వలేను కదండి. దాని వెనకాల ఎన్నో పరుగులు ఉంటాయి, ఎంతో ఉంటుంది. సో అఫీషియల్గా అయినప్పుడు అందరికీ నేను సమాధానం చెప్తాను అని మీకు చెప్పలేదు అంతే. ఇంకా ఇందులో ఒక కామెంట్, ఏ అమ్మి నువ్వు ఏదన్నా ఉంటే యూట్యూబ్లో షేర్ చేసుకో, నీ ఫ్యామిలీ అంటావు కదా, దాచడం ఏమి అని అడుగుతున్నారు. దాచాలని ఉద్దేశం కాదండి, ఏదైనా చెప్పాలి అంటే దానికంటూ ఒక సమయం ఉంటుంది కదా, ఆ విధంగా అన్నమాట. నీ లైఫ్లో ఏం జరిగింది అని అంటే, నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానండి. Husband మాది ప్యూర్లీ అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. నేను చాలా ప్రయత్నం చేశాను తనలో మార్పు రావాలి అని. మార్పు రాక రాకపోయేది కదా, ఈవెన్ నేనే మా నేనే మారిపోయి లాస్ట్కు డైవర్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అంతలా నేను స్ట్రగుల్ అయిపోయానండి లైఫ్లో. నేను చాలా చెప్పాలని మీ ముందుకు వచ్చాను నేను. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం ప్రాణంలాగా భావించి పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా భర్తే కదా అని అంత ఫీలింగ్ నేను పెట్టుకున్నాను. బట్ అపోజిట్ వాళ్ళకి కూడా ఉండాలి కదా ఆ రెస్పాన్సిబిలిటీ, కానీ నా పైనే కాదు కదా అలా. అందుకే నేను అన్నారు కదా అంజనాద్రి కాలనీలో ఉంటాను. ఎస్, మా అంజనాద్రి కాలనీలో ఉంటాను నేను. అది నాకు నేను మొదటి నుంచి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వింటూ పెరిగాను నేను. వారు వివాహ బంధాలు కానీ, అత్త కోడల్లో రిలేషన్ ఎలా ఉండాలని కానీ, మామ కోడళ్ళ రిలేషన్ ఎలా ఉండాలని కానీ, పెద్దలతో ఎటువంటి రెస్పెక్ట్ కలిగి ఉండాలి కానీ అవి వింటూ నేను పెరిగాను. కాబట్టి అటు సైడ్ నుంచి ఏ మార్పు లేకపోయినా నేను వివాహ బంధం మీద నాకున్న ఇంట్రెస్ట్తో నేను అస్సలు డైవర్స్ అనేది యాక్సెప్ట్ చేయలేదు. బట్ ఇంక అసలు ఎంత వెయిట్ చేసినా కూడా అందులో మార్పు ఉండదు. నా ప్లేసే రిప్లేస్ చేసిన వాళ్ళతో నాకెందుకు, నేను నాకే నా మీద నాకే జాలి వేసింది, ఇటువంటి పర్సన్స్ గురించి నేను ఇంతలా తాపత్రయపడుతున్నాను అనేసి. ఇది ఒక పెయిన్ఫుల్ జర్నీ అండి నాకు. ఇందులో ఒక పెట్టారు కామెంట్, మీరు తరచూ డిలీట్ చేస్తున్నారు మెసేజెస్, మీ Husband తో మీరు విడిపోయినట్టే ఉన్నారు, మీకు మంచి లైఫ్ రావాలి అని. సో మీకు మీరే డిసైడ్ అయిపోయి మీరు పెట్టారు, అభిమానంతో కాదని నేను అనట్లేదు. బట్ నాది ఒక మనసే కాబట్టి ఆ స్ట్రగుల్స్ ఎన్నో ఫేస్ చేసి నేను ఉన్నాను కాబట్టి మళ్ళీ బయటికి రావడానికి టైం అనేది నాకు పడుతుంది.
అంటారు వద్దు, మనల్ని వద్దు అనుకొని అంత సఫర్ చేసిన పర్సన్ గురించి నువ్వు ఎందుకు వెయిట్ చేయడము అనేసి. కానీ వాళ్ళ ప్రేమ అబద్ధం అండి, మన ప్రేమ అబద్ధం కాదు కదా. సో నాకు చాలా టైం పడుతుంది. ఇప్పట్లో నేను ఎటువంటి ఆలోచించలేను. ఆ జ్ఞాపకాలు నాకు ఉన్నాయి. చాలా సఫర్ అయిపోయాను. అసలు అనిన మాట అనలేదని ఇలాంటివి ఎన్నెన్నో స్ట్రగుల్స్ నేను ఆ ఇంట్లో ఫేస్ చేశాను అనమాట. చాలా చెప్పాలని వచ్చాను మీ ముందుకి. చాలా ఆరోపణలు, చాలా బాధలు, మానసికంగా చాలా ఉంది. బట్ ఒకటే అండి, ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఎందుకు ఇంత మానసికంగా స్ట్రగుల్ పెట్టారు నన్ను అనేసి. బట్ అసలు ముందుకెళ్ళలేనేమో ఇంకా లైఫ్లో అనిపిస్తుంటుంది. కానీ కాదు, ఇంకా లైఫ్ ఉంది. నేను లైఫ్లో చాలా చూశాను, ఇది మనం డైజెస్ట్ చేసుకోవాలి అని ముందుకెళ్ళిపోతుంటానండి. ఒక వీడియో చేయడం అంటే యూట్యూబర్గా అది నాకు తెలుసు చాలా కష్టంగా ఉంటుంది. మీరు ఇలాంటి క్వశ్చన్స్ వేసేసరికి ఏంటంటే ఎస్ మీరు నన్ను ఆదరిస్తున్నారు, మీకు తెలుసుకోవాలని ఉంటుంది, అడగటంలో తప్పు లేదు. నేను కూడా నాకంటూ కొన్ని పరిధులు ఉంటాయి యూట్యూబ్లో మేము మాట్లాడాలి అంటే. సో దానికి మేము అన్నీ రిలేట్ చేసుకొని ఎప్పుడైతే సమయం వచ్చిందో నేను అప్పుడు చెప్తున్నాను. ఎస్, అఫీషియల్గా మేము డైవర్స్ అయిపోయింది. తనతో చేసిన వీడియోస్ కానీ నేను తనతో ఉన్నప్పుడు కానీ మేము సెలబ్రేషన్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ డిలీట్ చేయడం జరిగింది. అది మీరు చూశారు, ప్రతి మీ అందరికీ తెలుసుకోవాలని. సో ఇప్పుడు చెప్తున్నానండి. చాలా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఎందుకు ఇంత నేను చాలా పూజ చేస్తుంటాను, మీకు తెలుసు కదా ఈ మంగళగౌరి అమ్మవారిని నేను అలా పూజ చేసి ఎన్నోసార్లు నేను వేడుకున్నాను వాళ్ళలో మార్పు రావాలి, నేను కలుసుకోవాలి అనేసి. బట్ చిరాకు వచ్చేసి, బాధ వచ్చేసి, నాకు అన్నీ తెలిసేసి అమ్మ నాకు విముక్తి చెయ్యు తన నుండి అని నేను వేడుకోవడం జరిగింది. కొన్ని రోజులకి మాకు డివోర్స్ అనేది అయిపోయింది అలా వేడుకున్నాక. సో చాలా సఫర్ అయ్యానండి నేను అక్కడ. ఈవెన్ ఆ పర్సన్స్ని కానీ ఆ ఫ్యామిలీని కానీ నేను ఇంకా మర్చిపోలేదు. ఎందుకంటే చెప్పాను కదా, వాళ్ళ ప్రేమ అబద్ధం, నా ప్రేమ నిజం కాబట్టి నాకు కొంచెం జ్ఞాపకాలు అంత ఈజీగా నేను రిమూవ్ చేయలేను. నా కెరియర్ పైన నేను కాన్సన్ట్రేట్ చేస్తాను. యూట్యూబ్లో ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలి అనేది నా డ్రీమ్ అనమాట. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవట్లేదు. బట్ ఒకటి నేను చెప్పేది ఒకటి, ఒకరిని అకారణంగా మనం బాధపడితే దేవుడేమో కానీ కర్మ మాత్రం అది వదిలిపెట్టదు ఖచ్చితంగా. అది ఎవరు నేనైనా మీరైనా ఎవరైనా కర్మ తప్పకుండా అది చూపించే తీరుతుంది అని నాకు చెప్పాలనిపించింది. ఈ విధంగా అనమాట. ఈ లైఫ్ జర్నీలో చాలా స్ట్రగుల్స్, చాలా బాధలు, చాలా ఆరోపణలు, మానసికంగా ఎంతో కృంగదీశారు నన్ను. సో ప్రతిదీ దేవుడికి తెలుసు అంతే. దాన్ని నేను మళ్ళీ ఇంకా చెప్పదలుచుకోలేదు. మీకు అఫీషియల్ అనౌన్స్మెంట్ కావాలి అన్నారు, నా ద్వారా నేను చెప్పాను. అండ్ ఈ పెయిన్ఫుల్ జర్నీలో నాకు మా ఫ్యామిలీ తోడుగా ఉంది. అండ్ మా అడ్వకేట్ గారు అయి ఉండొచ్చు, ఎంతో సపోర్ట్ చేశారు లీగల్గా. వారు వెల్ విషర్స్ అయి ఉండొచ్చు, మా కాలనీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, అందరూ సపోర్టివ్గానే ఉన్నారు. అంత అవసరం లేదు వారి గురించి ఆలోచించాల్సిన, నువ్వు బాధపడుకో అని ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటారు. బట్ పెయిన్ అనేది మనసుకి మనసుకి తగిలింది కదండి, అంత ఈజీగా మార్పు రాకపోవచ్చు. ఇంత సపోర్ట్తో నేను లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా. బట్ ఒకటే అండి, యూట్యూబ్కి వచ్చి ఒక వీడియో మనం చేయాలి అంటే దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. ఈ చిన్న కామెంట్ చూసేసరికి ఏంటంటే మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. ఎన్నో ఆలోచించుకోవాలి. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే కూడా ముందు మేము ప్రిపేర్ అయ్యాల్సి ఉంటుంది, ఏ క్వశ్చన్స్ అడగాలి అతగాడిని అన్నీ అన్నీ ఇష్టపడి అన్ని అందులో ఉన్న స్ట్రగుల్స్ కూడా అన్ని ఇష్టపడి యూట్యూబర్గా నేను మీ ముందుకు వచ్చాను. సో అలా చేసేటప్పుడు మీరు అడిగే ఈ క్వశ్చన్ నాకు కొంచెం ఇబ్బందికరంగా, సరే ఇబ్బంది అని నేను అనను, మీరు తెలుసుకోవాలని ఉంది, నేను చెప్పాను. అండ్ ఇంకొకటి అండి, కామెంట్ సెక్షన్ అనేది ఈ వీడియోకి నేను డిజబుల్ పెట్టేస్తా, ఆఫ్ చేసేస్తాను. ఎందుకంటే మీకు విషయం ఏంటి అని మీరు అడిగారు, తెలుసుకో తెలుసుకోవాలని మీరు అడిగారు, ఇది విషయం అని నేను చెప్పాను. దాన్ని మళ్ళీ కామెంట్ పెట్టి మళ్ళీ రిప్లై ఇచ్చి వద్దు. ఎవరి తప్పు చేసేవారు వారికంతే, ఇంకా అది చూసుకుంటుంది. దాని గురించి మళ్ళీ నేను మీ ముందుకు రావాలి అనుకోవట్లేదు.
ఇది మీ ముందుకు రావడానికి కూడా రీజన్ అదే. దాచడం ఎందుకు, హైడ్ చేయడం ఎందుకు? నేను ఎందుకు డిలీట్ చేశాను అంటే, ఒక కంటెంట్తో మనం వీడియో చేసినప్పుడు దాని రిలేటెడ్గా మెసేజెస్ వస్తే బాగుంటాయండి. ఇలా పర్సనల్గా అడిగినప్పుడు ఏంటంటే ఆ వీడియోకి ఉన్న ఇది తగ్గిపోతుంది అన్నమాట. ఎక్కడ పడితే అసలు ఏ వీడియో పడితే ఆ వీడియో కింద ఇలా అడుగుతున్నారు, కానీ అదే వద్దండి. నేను కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తాను. మీరు మళ్ళీ ఈ రిపీటెడ్గా వేరే వీడియోస్కి మాత్రం అడగొద్దు. నేను ధైర్యంగానే ఉంటాను. మనసు గాయపడింది కాబట్టి కాస్త సమయం తీసుకుంటానేమో కానీ మళ్ళీ బాగానే ఉంటాను నేను. ఇది అన్నమాట. అండ్ ఇంకొకటి రిక్వెస్ట్ చేస్తానండి మిమ్మల్ని, ఏ ఏ రోజైనా కూడా ఇలా మీ అక్క పిల్లల్ని చూపిస్తావు, మీ పిల్లల్ని చూపించవు. యాక్చువల్లీ మా నాకు పిల్లలు లేరండి. ట్వంటీ ట్వంటీలో మాకు మ్యారేజ్ అయింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేము రీసెంట్గా డివోర్స్ తీసుకున్నాము. సో మా పేరెంట్స్తో నేను ఉంటున్నాను. అన్నీ క్లారిటీ ఇచ్చానని నేను అనుకుంటున్నాను ఒక్క వీడియోలో. నేను ఎంత స్ట్రగుల్ అయ్యాననేది, నేను ఎంత బాధపడ్డాననేది, నా ఎన్ని ఆరోపణలు ఫేస్ చేశాననేది నేను ఇప్పుడు చెప్పకపో చెప్పలేకపోవచ్చు వీడియో ముందు, కొన్ని పరిధులు ఉంటాయి. బట్ మీరు ఆలోచించండి, అంత ఎంత సఫర్ అయితే నేను ఎంత బాధపడితే డివోర్స్కి యాక్సెప్ట్ చేస్తానని. అటువంటి వ్యక్తుల నుండి నన్ను విముక్తి చేసినందుకు నేను మా పేరెంట్స్కి, అడ్వకేట్ గారికి, దేవుడికి ఎప్పటికీ నేను thanks చెప్తాను. కానీ ఆ తాలూకు గాయాలు మానాలి అంటే మాత్రం నాకు సమయం పడుతుంది. దాని గురించి మళ్ళీ మీరు క్వశ్చన్ వేయరని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా అచీవ్ చేయాల్సింది ఉంది. నేను యూట్యూబ్లో నాకు చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి, అవన్నీ నేను చూసుకోవాలి, చేయాలి. సో లైఫ్లో ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటున్నాను. చాగంటి గారి వల్ల నాకు మంచి సంస్కారం అలవాటు పడింది. అదే సంస్కారంతో ముందుకెళ్తాను అంతే. వారిని మర్చిపోవడానికి నేను ప్రయత్నిస్తానండి. ఈవెన్ అత్త మామ వారితో నాకు ఎప్పుడు చాగంటి గారు వారితో బంధాలు ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్పేసరికి నాకు తెలియకుండానే వారు అంత ఇబ్బంది పెట్టినా నాకు వారి మీద ఉండేది రెస్పెక్ట్ ఉండేది. నువ్వు అని కూడా ఎప్పుడు మెన్షన్ చేయలేదు నేను మా అత్తగారిని మా మామగారిని, అంత రెస్పెక్ట్ నాకు ఉండే. బట్ అతనితో విముక్తి అయిపోతేనే బాగుంటుంది నీ లైఫ్ అనుకున్నారేమో దేవుడు, చేశారు. అందుకే అండి నేను అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చాక మీతో చేయాలి అనుకున్నాను, మీతో షేర్ చేయాలి అనుకున్నాను, వీడియోని షేర్ చేస్తున్నాను. మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి నేను క్లారిటీ ఇచ్చానని నేను అనుకుంటున్నానండి.
అండ్ మీకు కూడా క్లారిటీ దొరికిందని నేను అనుకుంటున్నాను. ఎస్, నేను మళ్ళీ ఇంకా కూడా పెడతారు నుదుటిన బొట్టేది, మంగళసూత్రం ఏది అని. ఆఫ్టర్ డైవర్స్ బిఫోర్ మ్యారేజ్ లాగా ఉంటాం కానీ అవన్నీ పెట్టుకోం కదా. ప్లీజ్ దాని గురించి కూడా మళ్ళీ కామెంట్లో వద్దు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ సెక్షన్ పైన మేము విడిపోవడం జరిగిందండి. నేను హైడ్ చేశాను చెప్పాను కదా, హైడ్ చేసినందుకు కూడా కారణం ఇది. అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది ఒక రోజు నేను చెప్తాను, అంత ఒక కామెంట్ సెక్షన్లో చెప్పకూడదని చెప్పేసి. అండ్ ఏ ఒక్కరిది కూడా నేను బ్లాక్ చేయలేదండి. ఒక్కొక్కరు ఎనిమిది సార్లు, పది సార్లు, మోర్ దెన్ థర్టీన్ టైమ్స్ కూడా పెట్టారు కామెంట్స్ ఒకే ఐడి నుంచి. అయినా కూడా నేను బ్లాక్ చేయలేదు, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి నేను చెప్పవలసిన అవసరం ఉంది. మీరు మెసేజ్, మీరు ఏదైతే కామెంట్లో పెట్టారు నేను చెప్తాను, నేను చెప్పాను. ఇంకా ముందు కూడా మన ఛానల్ని ఈ విధంగానే ఆదరిస్తారు అని నేను అనుకుంటున్నానండి. నా లైఫ్లో జరిగినవి తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని అనుకున్నారు, నేను చెప్పాను అనమాట. ఇది అండి. ఇంకా అంతే, ఓన్లీ కెరియర్ మీదనే నేను ఫోకస్ చేశాను. అదంతా ఇంకా అంతే అయిపోయింది. ఆ వ్యక్తి వెళ్ళిపోయారు మన జీవితం నుండి, అంతే. ఇది అనమాట. నేను మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఒక మంచి మంచి పర్సన్స్తో కూడా ఇంటర్వ్యూ కూడా మన ఛానల్ నుంచి ముందు ముందు రాబోతున్నాయి అనమాట. ఓకేనా అండి, మీకు క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను. దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఈ వీడియోకి కామెంట్ సెక్షన్ డిజబుల్ ఉంది, ఆఫ్లో ఉందని వేరే దానికి మాత్రం కామెంట్ చేయొద్దు, వేరే వీడియోకి మాత్రం కామెంట్ చేయొద్దండి. వద్దు వద్దు అంటే వద్దు. మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నారండి. Thank you.